Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ఆ తర్వాత ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఆర్సీ సిక్స్టీన్ మూవీతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. దీంతో mega power star Ram Charan సినిమాల గురించి చాలామంది అంచనాలు పెంచేసుకుంటూ ఉన్నారు. ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఇదిలా ఉండగా mega power star Ram Charan గురించి ఇటీవలే నిర్మాత allu aravind అన్న మాటలు ప్రస్తుతం వైరల్ అయిన విషయం తెలిసిందే. Ram Charan Game Changer cinema utter flop అయిందని ఆయన వ్యతిరేకంగా అన్నారు. ఇది ఒక మీనింగ్ వచ్చేలా అనడంతో చాలామంది మెగా అభిమానులు allu aravind గారిని ట్రోల్ కూడా చేశారు. దీంతో allu aravind గారు నేరుగా ప్రెస్ మీట్ పెట్టి దీనిపై వివరణ కూడా ఇచ్చారు. అల్లు అల్ అరవింద్ మాట్లాడుతూ, ram charan నా బిడ్డ లాంటి వాడు, నాకు ఏకైక మేనల్లుడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. దయచేసి నాపై జరుగుతున్న ట్రోలింగ్ ఆపండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట allu aravind గారు ఆ రోజు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ram charan గురించి మరోసారి షాకింగ్ కామెంట్స్ చేశారట నిర్మాత allu aravind గారు. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఇటీవలే సంక్రాంతికి మన ముందుకు వచ్చారు. ఇది అద్భుత విజయం సాధించింది. కానీ దీనిపై చాలామంది కుట్ర చేశారు. ఇది చాలా అద్భుతమైన సినిమా, అద్భుతంగా నటించారు ram charan పలు వేరియేషన్స్లో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ allu aravind గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ram charan బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో మనం ముందుకు రాబోతున్న విషయం విదితమే.